డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాడ మేము వచ్చి ఈ నిరసన వ్యక్తం చేయడానికి గల ముఖ్య కారణం, గతంలో మా నాయకుడు కాంగ్రెస్ పార్టీ sircilla ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి పైన, మళ్ళా ఇప్పుడు సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు మృత్యుంజయం పంతులు గారి మీద యూట్యూబర్, ఒక యూట్యూబర్, ఆయన మీకు బాగా సుపరిచితుడు, బాలు కాయితీ అనే వ్యక్తి, ఆయన చేసిన వదంతులు, ఆయన ఆగడాలకు అడ్డుకట్ట లేకుండా పోతుంది. ఒక టీవీ పెట్టుకొని పా పత్రికా అడ్డాన్ని పెట్టుకొని మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి మీద కానీ, మృత్యుంజయం పంతుల మీద కానీ, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు పేల్తే ఖబర్దార్ బిడ్డ. మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి మీద కానీ, మృత్యుంజయం పంతుల మీద కానీ, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు పేల్తే ఖబర్దార్ బిడ్డ. మా నాయకుల మీద ఇంకొకసారి మాటలు నోరు జారితే మాత్రం ఖబర్దార్ బిడ్డ. ఆ గౌరవ పరంగానే నువ్వు ఆ డిపార్ట్మెంట్లు ఉన్నావు కాబట్టి బతికిపోయినావు, ఆ గౌరవ పరంగానే నువ్వు ఆ డిపార్ట్మెంట్లు ఉన్నావు కాబట్టి బతికిపోయినావు. మాటలు నేను కొద్దిగా తక్కువ మాట్లాడుతున్నా.